Hi hello welcome back to Siri Anu's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముక్కల చారండి. చాలా టేస్టీగా తినే కొద్దీ తినాలంటూ కడుపు నిండా తినేస్తారు మీ ఇంట్లో వాళ్ళంతా ఇలా కనుక చేసి పెట్టారనుకోండి. మరి ఆలస్యం ఎందుకు, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను పావు కప్పు శనగపప్పుని, పావు కప్పు కందిపప్పుని ముందుగానే ఒక 10 మినిట్స్ ముందు తీసుకొని నానబెట్టుకున్నాను శుభ్రంగా వాష్ చేసి. ఇప్పుడు ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసుకొని 2 కప్స్ వాటర్ పోసి అందులోనే కొంచెం ఆయిల్, అలానే ఒక చిటికెడంత పసుపు వేసి కొంచెం సాల్ట్ వేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక 50 గ్రాముల చింతపండుని తీసుకొని ముందుగానే నానబెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూసారు కదా, ముక్కల్ని ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి అందులో 3 to 4 table spoon oil వేసి ఆయిల్లో కొంచెము సాజీరా, బిర్యానీ ఆకు, నల్ల యాలుక, యాలుకలు, అనాస పువ్వు, అలానే మిరియాలు, దాల్చిన చెక్క వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాక సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను అలానే క్యారెట్ ముక్కలను వేసి అలానే వంకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికాక మిగిలిన 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాతకి ముక్కలు ఉన్న మిగిలిన ముక్కలు కూడా వేసుకోండి. ఇందులో నేను సొరకాయ, దోసకాయ, బెండకాయ, దొండకాయ వేసుకున్నానండి. ఇవే నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నేను ప్రతిసారి కూరగాయలు తెచ్చుకున్నప్పుడల్లా ఒక రెండు రెండు కూరగాయలు రెండు రెండు తీసుకొని పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా యూజ్ అవుతాయి. అయినా రోజు కూరగాయలు తిని బోరు కొట్టేస్తుంది కాబట్టి ఇలా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇలా చారు కూడా చేసుకొని తినాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాస్, పసుపు వేసుకొని కలుపుకొని అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక 5-10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇక్కడ మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికి రసాన్ని ఇందులో పోసుకొని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. పులుపుకు తగ్గినట్టు వాటర్ యాడ్ చేసుకోండి. పులుపు ఎక్కువ తినాలనుకుంటే 1 glass, 1 to 1.5 glass అయితే సరిపోతుంది. ఇక్కడ నేను ముందుగానే ఉడికించుకున్న పప్పుని స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నాకు ఇక్కడ సాల్ట్ కొంచెం తక్కువ అయితే నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు సరిపడినైతే అట్లయితే అవసరం లేదండి. నాకు తక్కువ అయింది, సో నేను కొంచెం యాడ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని ఇప్పుడు ఇలా మరుగుతున్న చారులో మనం ముందుగానే స్మాష్ చేసుకొని పెట్టుకున్న పప్పును వేసుకొని బాగా కలిపి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇక్కడ నేను సాంబార్ పొడి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర సాంబార్ పొడి లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా ఎక్కువ వేసుకుంటే కనుక సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ అన్ని మసాలాలు వేసేసాం కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను సాంబార్ పొడితో పాటు కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలానే 2 నిమిషాలు ఉడికాక ముక్కలు ఉడికాయో లేదో చూసుకొని, ముక్కలు ఉడికినట్లయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు తాలింపు కోసం పక్కన స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఎండుమిర్చి, పోపు గింజలు, అలానే కరివేపాకు వేసుకొని కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లిని ఒక 4-5 తీసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకున్నాక మరుగుతున్న సాంబార్లోకి వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించి కొంచెం కసూరి మేతిని క్రష్ చేసి కొంచెం వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర కనుక తక్కువ ఉంటే కసూరి మేతి ఎక్కువ వేసుకోండి. నా దగ్గర 2 ఉన్నాయి కాబట్టి 2 కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు ఉడికించుకొని మూత పెట్టి గ్యాస్ ఆఫ్ చేసుకొని దింపేసేయండి. ఇంతేనండి, ముక్కల చారు రెడీ అయిపోయింది. ఆలస్యం ఎందుకు మరి, మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తినే ప్రతి ముద్ద తినాలనిపిస్తుంది. రోజు కూరగాయలు తిని బోరు కొడుతుంది కదా, ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి. ఆలస్యం ఎందుకు మరి, మీరు ట్రై చేయండి. Thank you for watching.